కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అంట ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన చాలా బాగా నచ్చిందంట. ఈయనంత బ్రహ్మాండమైన ముఖ్యమంత్రి ఎవరు లేడంట. రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా గొప్ప నాయకుడు అన్నట్టు నేను అనుకున్నా. రాజశేఖర రెడ్డి గారు కూడా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని నేను పూజ చేసిందో చేయలేదో నాకు తెలియదు. రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ ఈయనను ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పేసి ఈయన ఆ పూజలు చేసినట్టు కానీ ఈయన కంటిన్యూ కావాలని చేసినట్టు కానీ నేను ఎప్పుడు కూడా చూడలేదు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వీరాభిమానిని అని అంటాడు, ఎప్పుడు చేయలేదు. కానీ మొత్తం తెలుగుదేశం ఎజెండాతో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, తెలుగుదేశం కనుసనలో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, తెలుగుదేశము చంద్రబాబు నాయుడుకు సంబంధించిన 8 మంది అడ్వైజర్లను పెట్టుకొని పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, హైదరాబాద్ మీద 144 సెక్షన్ నెల రోజుల పాటు పెట్టిన రేవంత్ రెడ్డి గారు, మరి దానిపైన ఎందుకు పెట్టినామని చెప్పి ఎవడు ఏ మంత్రులు అడిగారు, ఎవరు అడగని వాళ్ళు ఈరోజు వాళ్ళందరూ కలిసి ఈరోజు ఆయనను మెచ్చుకుంటా ఆయనతో స్పీకర్లు అంటే ఎందుకు దిగజారిండు ఈ లెవెల్లో అంటే, ఈయన రోడ్లకు ఆర్ఎన్బి రోడ్లకు ఈ మధ్యలో కాంట్రాక్ట్ ఇవి పెడుతుండ్రు, ఏవి బోర్డులు పెడుతుండ్రు, అడ్వర్టైజ్మెంట్ బోర్డులు. నేను ఒక వీడియో చేసిన, అది ప్రతి ఇష్యూ పైన BakkaJudsonfacts అనేది ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ గాను సబ్స్క్రైబ్ కండి, ప్రతి ఇష్యూ పైన నేను కింద పెడుతున్నా. ఈ అడ్వర్టైజ్మెంట్ దుకాణం ఏంటంటే ఈయన లెటర్ హెడ్ పైన అంటే ఈయన అఫీషియల్గా ఆఫీసర్లతోని ఈ బోర్డును వేసుకోవచ్చు. ఎవరు వేసుకోవచ్చు? నవనిర్మాణం మాత్రమే వేసుకోవాలి. నవనిర్మాణం మాత్రం. నవనిర్మాణం ఎవరు? రేవంత్ రెడ్డి తమ్ముడు కృష్ణారెడ్డి కనుసనలో నడుస్తుంది అది. నేను దానిపైన లొకేషన్లో పోయి బాజాబ్తా నేను వీడియోలు చేపించిన, అది శంషాబాద్లో ఉన్నది, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నవనిర్మాణం ఉంది, ఇప్పుడు కేబీఆర్ పార్క్ కాడ ఉంటుంది, డిజిటల్ అవన్నీ కూడా హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా వాళ్ళు పెట్టినటువంటి బోర్డులు. ఇక ఈయన బోర్డుల పైన పెట్టుకుంటే 25 లక్షలు తీసుకుంటాడు. 25 లక్షలు తీసుకొని ఈ బోర్డును పెట్టుకోవచ్చు అని చెప్పేసి మధ్యలో ఏడబడితే అలా లెటర్లు ఇచ్చుడు. ఈరోజు స్టేట్ మొత్తం వాళ్ళు ఆర్ఎన్బి రోడ్ల పైన పెట్టుకునే పరిస్థితి. టెండర్లు లేవు, ఏం లేవు, డైరెక్ట్ నవనిర్మాణ్ పెట్టుకున్నాక లెటర్స్ ఉన్నాయి దీనిపైన బాజాప్తా, దీనిపైన వీడియో చేసిన అది కూడా లింక్ పెడతా కింద, దీన్ని సపరేట్ ఇది పెట్టి. కాబట్టి ఈయన ఏం మాట్లాడతారంటే ఎంత చిల్లరగా అంటే చిల్లరగా, ఎంత చిల్లరగా తయారైందంటే ఈరోజు ఈయనకంటే ఎమ్మెల్యేలు నయము, ఎమ్మెల్యేలు 6 ఎమ్మెల్యేలు, అరే నువ్వు చెరువులలో కట్టిస్తున్నావు, నువ్వు ప్రభుత్వ భూములలో అపార్ట్మెంట్లు కట్టే పర్మిషన్ కోర్టుకేసింది ఈరోజు అనిరుద్ రెడ్డి, మన శ్రీనివాస్ రెడ్డి, మహబూబ్ నగర్ శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ ఈరోజు ఇంత కూడా సిగ్గు లేకుండా వీళ్ళు ఎట్లా సిగ్గు లేకుండా ఎట్లా తయారైపోయినారు. కోమటిరెడ్డి దగ్గర ఒక సీనియర్ ఇది సిగ్గు లేకుండా ఇగో చూడు, ఇగో ఈయన దండమే పెడతాను చూడగో,
మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టాలంటే ఇప్పుడు అందరికీ 6, 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First of all మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం.
తూ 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 తూ.
చేసాం 5,000. ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్, అన్లిమిటెడ్ వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ, నువ్వు మరోసారి CM కావాలి.
అంటే రైట్, అదే ఏర్పాటు చేసి CM గారు మీ ఒకటి అట్లా పూజ చేస్తాం. రండి రండి. అలాగే వంటలు చేస్తాం. లేదు, అన్నీ చేస్తాము. వన్ టూ డైనింగ్ హాల్స్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మా దగ్గర పాత కరెంట్ ఆఫీస్ మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది.
ఎంతకన్నా దిగజారుతారు వీళ్ళు పదవుల కోసం. ఎంత జిగరాత, ఎంత సిగ్గు. అలా చూస్తే ఆయన చూస్తుంటే నాకే సిగ్గు అవుతుంది, ఆయన సిగ్గు నాకే సిగ్గు అవుతుంది. ఇక ఆయన చూస్తున్నా నేనైతే ఏకంగా చేతులే కట్టుకున్నాడు ఎవరో మరి.
మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసి మీరు మళ్ళీసారి CM కావాలి తెలంగాణ
ఓయమ్మ మళ్ళా CM కావాలంట. ఈ దరిద్రాన్ని 2 నెలలకే మోయలేకపోతున్నాం, మరి ఈ దరిద్రునికి మళ్ళీ ఎందుకైనా CM కావాలనిపిస్తుంది నాకు అర్థమవుతలేదు. తెలంగాణ 4 కోట్ల జనానికి అనిపిస్తలేదు. ఈరోజు ప్రజాభవన్ అంటాడు, ప్రజాపాలన అంటాడు, ప్రజలను కలవాడు. పోయి ఆయన ఇంట్లో కూర్చుంటాడు, సొంత ఇంట్లో ఉంటాడు. సొంత ఇంట్లో ఏంటంటే సెటిల్మెంట్లు చేసుకోవచ్చు, దందాలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి ఇంట్లో ఉంటాడు, ప్రజలను కలవాడు, ప్రజలతో టచ్ లేదు. అసొంటోడు మళ్ళా ముఖ్యమంత్రి కావాలంట, మళ్ళా ముఖ్యమంత్రి కావాలని పూజలు చేస్తున్నట్టు ఆయన. సిగ్గుందా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నీకేమన్నా? ఏమన్నా నీకు సిగ్గుందా నీకు? ప్రజలేమనుకుంటుండ్రు, ప్రజలు మా గురించి ఏం మాట్లాడుకుంటుండ్రు? ఇవాళ నీకు డిపాజిట్ అంటే పరిస్థితి ఉందా నల్గొండలో నువ్వు ఇట్లా మాట్లాడితే? అరే ఆడ నువ్వు చూడు, నువ్వు నీ ఎంబడి తిరిగి నువ్వు టికెట్ ప్రయత్నం చేసినావు, ఆయనకి ఇప్పించినావని నేను నువ్వే ఇప్పించినావని అనుకుంటున్నా. అనిరుద్ధ్ రెడ్డి ఎట్లున్నాడు, ఆయన ప్రజల నాయకులు లెక్క ఉన్నాడు, ప్రజానాయకులు లెక్క తయారైండు. నువ్వు ప్రజల కంటకులు లెక్క తయారైపోతున్నావు నువ్వు. అరే చిల్ల, నువ్వు నోరు మూసుకొని ఉంటే తక్కిన మంత్రులు నువ్వు నీకు శాత కాదు, అడగనికి శాత కాదు, నీకు పైసలు కావాలి, నీకు విలాసవంతమైన జీవితం కావాలి, హెలికాప్టర్లు ఎగరాలి, హెలికాప్టర్లు దిగాలి నువ్వు. కాబట్టి ముఖ్యమంత్రికి భజన చేయాలి. నువ్వు చేస్తే నువ్వు మనసు కామ్గొండు చేస్తున్నావుగా, లోపల చేసుకో. ఈరోజు స్పీకర్ ఫోన్ పెట్టి సిగ్గుండాలే, స్పీకర్ ఫోన్ పెట్టి రికార్డ్ చేస్తారా భయ్ ఎవడైనా? స్పీకర్ ఫోన్ పెట్టి రికార్డ్ చేసి తెలంగాణ జనం మొత్తం నన్ను చెప్పులతో కొడతారు, ఇనుడు కాదు.
సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్లో తెలంగాణ రైజింగ్ ఓవర్, తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేదని చెప్పినాము.
రైజింగ్ ఆపలేరంట. తెలంగాణ రైజ్ అవుతుందండి. ఎంత రైజ్ అవుతుంది? ఆత్మహత్య రైజ్ అవుతుంది, నిరుద్యోగుల రైజ్ అవుతుంది, అన్రెస్ట్ రైజ్ అవుతుంది, లా అండ్ ఆర్డర్ రైజ్ అవుతుంది. అడ్వర్టైజ్మెంట్ 2209 కంపెనీలు ఉంటే నలుగురినే పోషిస్తుంది. ఈయన కృష్ణారెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళు కలిసి 4 కంపెనీలు, నవనిర్మాణం, ప్రకాష్ యాడ్స్, ఇంకేదో ఇక లీడ్ స్పేస్, ఈయన ఊర్లో లీడ్ స్పేస్కి ఇచ్చుకున్నాడు 25 లక్షలు తీసుకొని. ఓ నాలుగు కంపెనీలు తప్ప ఇంకోటి బతకనికి లేదు. మళ్ళీ మొత్తం బ్లాక్ లిస్టులు ఉన్న వాళ్ళు వీళ్ళు, వాళ్ళని తీసుకొచ్చుకొని పెట్టుకుంటారు. తెలంగాణ రైజింగ్ అంట, ఎన్న రైజింగ్ చెప్పాలి సిగ్గులేనోడు.
అదే చెప్పిన, అదే చెప్పిన నేను అదే చెప్పిన సిటీ రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు.
తూ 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 తూ.
ఇప్పుడు ఉన్నది 8 లేన్గా 2 months 3 months tender పిలుస్తుందని చెప్పిన.
నిన్న కూడా చింతలకుంట టు హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్ రేపు మనం పోతున్నాం కదా గడ్కరీ గారు 5,000.
తూ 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 ఇంత దారుణమైన పరిస్థితి చెప్తున్నా కదా. మేము అధికారం తేయడానికి నేను కష్టపడ్డా, అధికారం దీనికి నేను కష్టపడలే. ఇలా పోయి కేంద్రంలో నితిన్ గడ్కరీని కలిసేది, నరేంద్ర మోడీని కలిసేది, జనగాం పోయి కేసీఆర్ని కలిసేది, అందరితో సోపత్ చేసిన, అందరితో దోస్తాన్లు చేసినారు. ఏ రోజు కూడా కొట్లాడలేదు, ఏ రోజు కూడా. ఆ రోజు వాళ్ళతో సోపత్ చేసిన పైసల కోసం, ఈరోజు ముఖ్యమంత్రి చెంచాగిరి చేస్తుండ్రు పైసల కోసం. తెలుగుదేశం కనుసనలో పనిచేస్తున్న ముఖ్యమంత్రి ఈరోజు ఆయనను మోస్తున్న పరిస్థితి, మళ్ళా కావాలని చెప్పి ముఖ్యమంత్రి మళ్ళా కావాలని మోస్తున్న పరిస్థితి. దిగజారుడు మంత్రి, దిగజారిన మంత్రి. అప్పుడేమో తెలంగాణ కోసం రాజీనామా చేసిన, రాజీనామా తెలంగాణ కోసం చేయలేదు, కనబడుతుంది కదా. వీళ్ళకి రొక్కం కావాలి, దుడ్లు కావాలి. కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడో జాడిచ్చిండు కాబట్టి రాజీనామా చేసిండు తెలంగాణ కోసం అని చెప్పి నువ్వు ఇచ్చిండు. ఈరోజు తెలంగాణ మొత్తం ఆబాసు పాలు చేసి, తెలంగాణ మొత్తం సర్వనాశనం చేసి, తెలంగాణ స్థితిగతులు మొత్తం మార్చి, ఈరోజు మార్పు దిశగా తెలంగాణ పోవాల్సిన తెలంగాణను ఈరోజు అధ్వానంగా మార్చే ముఖ్యమంత్రికి మద్దతుగా మళ్ళోసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఈయన పూజలు చేసిండంట. ఆ స్పీకర్ ఫోన్ పెట్టి రికార్డు చేస్తుండు. ఆ దరిద్రాన్ని మనం మొత్తం వినాలంట. ఈ దరిద్రుణ్ణి మళ్ళాసారి ఇంకోటి, ఈయన ఎందుకు చెంచాగిరి చేస్తుందంటే వీళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మంత్రి కావద్దని. పాపం ఏమున్నా మా కోమటిరెడ్డి అనేది మా బ్రాండ్ ఇమేజ్, మా ఇమేజ్ ఖరాబ్ కావద్దని రాజగోపాల్ రెడ్డి కష్టపడతా అంటాడు. రాజగోపాల్ రెడ్డి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. రాజగోపాల్ రెడ్డికి ఆ ముక్కుసూటితనం ఈరోజు ఆయన ఒక బీజేపీ అనే దానికి పోకుండా అట్నే ఉంటే ముఖ్యమంత్రి పోవద్దని నేను మురువు అని మొత్తుకున్నా. రాజగోపాల్ రెడ్డి రెగ్యులర్గా టచ్లో కూడా ఉండేది. రాజగోపాల్ రెడ్డికి ఉన్న రోషం కానీ ఇది కానీ లేనేలేదు నాకు. ఆయన ఇలా మంత్రి అయ్యేది ఉంటే సుక్కలు చూపెట్టి నాకు. ఆయన బీజేపీకి పోకుంటున్నా ఇలా సుక్కలు చూపెట్టు. సరే వీళ్ళంతే పునీతులు, అందరు పార్టీలు పోయి వచ్చిన వాళ్ళేనే. రేవంత్ రెడ్డి 3 పార్టీలు, LK schooling BJP, college TDP, ఇవాళ నౌకరీ చేసేది కాంగ్రెస్ అని ఆయనే చెప్పిండు, నేను చెప్పింది కాదు అది. పొంగులేటి 3 పార్టీలు, వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. అట్లా అందరు ఎవరు పునీతులు కాదు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఆయన వీళ్ళ కోమటిరెడ్డి అనే ఇమేజ్ని కాపాడుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తే ఆ ఇమేజ్ ఉండడానికే వీల్లేదు, నేను చెంచాగిరి రాజకీయమే చేస్తా, మా రాజగోపాల్ రెడ్డికి మంత్రి ఇయ్యద్దు, నేను ఒక్కనే మంత్రిగా ఉంటా, ఆయన చేయొద్దు అని చెప్పి ఈయనతో కుమ్మక్కై తమ్ముడిని దొక్కే పని మీద వండుకుంటా. సరే అది ఆయన వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలు ఏమన్నా చేసుకో, నాకు అవసరం లేదు, కానీ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి తెలంగాణ రైజింగ్ అని చెప్పేసి ఈరోజు తెలంగాణ అన్రెస్ట్ దిశగా నడుపుతున్న రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కోరుకున్నాడు. కాబట్టి ఈయనను ఫస్ట్ ఇంటికి పంపాల్సింది ఈ వ్యక్తినే. నెక్స్ట్ ఇవి మూడు అంశాలతో తెలంగాణ ప్రజల ముందుకు వచ్చిన. ఖచ్చితంగా మీరు వీలైనంత మందికి షేర్ చేయండి. ఇది ఛానల్ నేను కమర్షియల్ కోసం దీనికోసం అది చేయలేదు. కాళేశ్వరం యొక్క రిపోర్ట్ను ఇవాళ ఏ ఛానల్ కూడా చర్చ చెప్పలే, పెట్టలేదు, ఎవరు కూడా డిబేట్ చేయలేదు. నేను రేవంత్ రెడ్డిని 100% ఆయన పాలన పద్ధతిని పూర్తి స్థాయిలో నేను వ్యతిరేకిస్తా. కాళేశ్వరంలో బీఆర్ఎస్ కేసీఆర్ చేసిన తప్పిదాలను ఖచ్చితంగా ఏలెట్టి చూపెడతా. దాని మీద నేను రిపోర్టింగ్ కూడా నేను ఇచ్చిన. అంతేకాకుండా ఎమ్మెల్సీ ఎవరు చేయాల్సిన డ్యూటీ వాళ్ళు చేయకుండా ఈరోజు తప్పుడు పనులు చేసుకుంటా ఓటర్లైనటువంటి పట్టభద్రులకు, నిరుద్యోగులకు అందుబాటులో లేకుండా వాళ్ళ సబ్జెక్ట్ మాట్లాడకుండా చేసిన వాళ్ళని కూడా ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయని వాళ్ళని కూడా ఖచ్చితంగా నేను వ్యతిరేకిస్తా. మంత్రి పదవిలో ఉండి స్పీకర్ ఫోన్ పెట్టి ఆ ఫోన్ మళ్ళీ రికార్డ్ చేసి ఆ దరిద్రాన్ని తెలంగాణ మొత్తం వినిపించేటట్టుగా చేసి ఒక కరప్షన్ చీఫ్ మినిస్టర్, ఒక అన్ఫిట్ చీఫ్ మినిస్టర్, ఒక పనికిమాలిన ముఖ్యమంత్రి, సుండునోరు ముఖ్యమంత్రి, ఈరోజు తెలంగాణ మన చంద్రబాబు నాయుడు కనుసనలో పనిచేస్తున్నట్టు ముఖ్యమంత్రి మరోసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నట్టు వెంకరెడ్డి అంత దరిద్ర మాటను కూడా తీవ్రంగా ఖండిస్తా. ఇవన్నీ తెలంగాణ ప్రజలను ఖచ్చితంగా తెలవాల్సిన అవసరం ఉన్నది. మాది పెద్ద ఛానల్ కానప్పటికీ, ప్రొఫెషనల్ ఛానల్ కానప్పటికీ వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.